హాయ్ అండి అందరికీ. నే నాకైతే ఏమని పిలుస్తారంటే యూట్యూబ్ అక్క వచ్చిందని పిలుస్తారు. ఎక్కడైనా సరే, అమ్మ వాళ్ళ ఇంటికాడైనా ఎక్కడైనా ఇక్కడైనా ఇక్కడైనా కానీ యూట్యూబ్ అక్క వచ్చింది అని అంటారు. యూట్యూబ్ అక్క వచ్చింది అంటే మనం వీడియో తీస్తాం కాబట్టి యూట్యూబ్ అక్క అంటాం అంతే. అయినా ఏం బాధ లేదు, యూట్యూబ్ నిజమే, యూట్యూబ్ తీస్తాం కాబట్టి యూట్యూబ్ అక్క అంటారు అంతే. కానీ ఇంకొక తప్పైతే మనం చేయట్లేదు కదా, దర్జాగా వీడియోలు తీస్తున్నాం, ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో మనకు నచ్చిన వీడియోలు మనం తీస్తున్నాం బస్ అంతే. ఎవరికి నచ్చ నచ్చాలి నచ్చకపోవడం అన్నది సంబంధం ఉండదు. ఎందుకంటే తప్పు చేసే వాళ్ళే తప్పు చేసే వాళ్ళు చేస్తే భయపడాలి. మనం తప్పు చేయట్లేదు, దర్జాగా వీడియోలు తీస్తున్నాం అంతే. అందుకే యూట్యూబ్ పక్క వచ్చింది, యూట్యూబ్ పక్క వచ్చింది. కొందరైతే మాకు తీయండి, మీకు మేము మాకు తీయవా, నువ్వు ఒక్కదానే తీసుకుంటావా అని అంటే అంటూ ఉంటారు. చాలామంది వీడియోలు చూస్తూ ఉంటారు. సో మా బంధువులు అయితే సగం చూస్తారు అనుకోండి వీడియోలు అయితే, కానీ ఎవ్వరు కూడా లైక్ బంధువులలో అయితే సగం మందికి నా వీడియోలు అయితే వెళ్తూ ఉంటాయి. ఆల్రెడీ చూస్తారు, ప్రతి ఒక్క వీడియో చూస్తారు, కానీ లైక్లు మాత్రం కొట్టరు. ఏమో బలగమంతా నాదే కానీ అన్నం పెట్టడానికి ఎవరు లేరు అన్నట్టుగా శాస్త్రం ఉంది చూడండి. ఈ శాస్త్రం అయితే నాకు యాదికి వస్తుంది. ఎందుకంటే చూసేవాళ్ళు చాలా ఉన్నారు, కానీ లైక్ కొడితే ఎక్కడ బాగుపడతామో అన్న నా ఫీలింగ్ అలాది. అందు గురించే వీడియోలు అయితే అప్లోడ్ చూస్తారు, ఓపెన్ చేసి అయితే చూస్తారు, కానీ లైకులు మాత్రం కొట్టరు. ఎందుకంటే మళ్ళీ మేము బాగుపడితే ఎట్లా, అందు గురించే లైకులు అయితే కొట్టరు. అందు గురించే ప్రతి ఒక్కళ్ళకు మా బలగానికి కానీ ప్రతి ఒక్కళ్ళకు నాకు తెలిసిన వాళ్ళకు మా బలగానికి ప్రతి ఒక్కళ్ళకు వీడియో అయితే అప్లోడ్ కంపల్సరీ అవుతుంది, అది నాకు తెలుసు. కానీ వీడియో లై లైక్ మాత్రం కొట్టరాళ్ళు, ఎందుకంటే చూడడం చూడడం మాత్రం చూస్తారు, కానీ లైక్ మాత్రం కొట్టరు. లైకులతో మేము కోటేశ్వరం అయిపోతే ఎట్లా అన్నారు ఫీలింగ్స్ వాళ్ళది. సో మీరు ఎవరు కొట్టినా కొట్టకపోయినా నేను తప్పకుండా తీసేది తీస్తూ ఉంటాను, అప్లోడ్ పెట్టేది పెడతా ఉంటాను. సో ఎప్పటికన్నా వచ్చేవి ఉంటే వస్తాయి, లేకపోతే లేదు, అంతే తప్ప ఎవరికో కొడతలేరు అని ఆపేయడం అయితే ఆపేయను. ఎందుకంటే చాలామంది మా బలగంలోనే కానీ నాకు తెలిసిన వాళ్ళే కానీ చాలామంది చూస్తూ ఉంటారు, కానీ చూస్తారు ఇంకా మేము చూసినామని చెప్తారు. ఆల్రెడీ మేము చూసినాం వీడియోలు అని చెప్తారు, కానీ ఒక్క లైక్ కూడా ఇయ్యరు. అది బలగం అంటే. ఎందుకంటే మనం బాగుపడుతుంటే ఎవరు కూడా చూడలేరు కదా, అందు గురించి ఎవరు లైకులు కొట్టరు. ఇప్పటిదాకా అందరు చూసిన వాళ్ళందరూ లైకులు కొడుతుంటే కొడతా ఉంటే ఇప్పటిదాకా ఎప్పుడో ఫేమస్ అయ్యేవారు. కానీ అలా ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే డబ్బులు వస్తున్నాయి కదా వీళ్ళు ఊరికేం చేస్తున్నారా అన్న ఫీలింగ్స్ వాళ్ళది. మీరు ఊరికేం చేస్తలేరు, డబ్బులు వస్తాయి యూట్యూబ్లో కానీ మీరు కూడా చేయండి, నేను అద్దంటున్నానా, మీరు కూడా చేయొచ్చు కదా, డబ్బులు వస్తే మీకెవరు అద్దంటున్నారు చెప్పండి, అవునా కాదా? కానీ ఇంకొకళ్ళకి ఏలెత్తి చూపెట్టకూడదు, అవునా కాదా? ఎందుకంటే తప్పు చేయట్లేదు మనం.
తప్పు చెయ్యట్లేదు. ఎందుకంటే యూట్యూబ్ అంటే ఒక ఫ్యామిలీ, అది తెలిసిన వాళ్ళకు. సో ఈ చాలామంది ఏమనుకుంటారంటే చీ యూట్యూబ్లో వీడియోలు తీస్తూ ఉంటారు వీళ్ళు, యూట్యూబ్లో వీడియోలు తీస్తూ ఉంటారు, లంగతనం దొంగతనం చేసే వాళ్ళే దర్జాగా తిరుగుతున్నారు. మనమైతే ఏ తప్పు చేయట్లేదు, మనకు నచ్చింది మనం చేస్తున్నాం బస్ అంతే. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంటికి పర్మిషన్, వంటకి పర్మిషన్ ఉండకూడదు. అందుకే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసినాం. మీరు కూడా ఓపెన్ చేయాలనుకుంటే ఓపెన్ చేయండి. ఓకే అమ్మ, నీకు కోపం రాకిచ్చి నా కోడలు కూడా ఉంటుంది ఇంట్లో. తన మాత్రం లైక్ కొడుతుంది, పాపం కామెంట్లు అయితే రావు కానీ లైక్ మాత్రం తప్పకుండా కొడుతుంది. నా కోడల మీద నాకు చాలా నమ్మకం, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోకి లైక్ కొడుతుంది కాబట్టి. నా కోడలు అంటే నాకంటే ఎంత ఇష్టమో తనకు నేనంటే కూడా అంతే ఇష్టం, అవునా? అందుగురించి అత్తమ్మ ఇట్లా పెట్టే వెంటనే ఫోన్ చేస్తుంది, నేను లైక్లు కొడతలే నాకు ఇట్లా పెట్టిన వీడియో అని. సో నీ గురించి కాదమ్మా ఇది, చాలామంది అయితే చూస్తూ ఉంటారు, నా ఫ్యామిలీ కూడా చూస్తూ ఉంటుంది, కానీ ఎవరు లైక్లు కొట్టరు అనేది చెప్తున్నాను నేనైతే. సో ఎవరు కొట్టినా కొట్టకపోయినా ఏం బాధ లేదు నాకైతే. సో తన అయితే తప్పకుండా కొడుతుంది పాపం. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మరి నేనైతే ఇప్పటిదాకా షాప్లో కూర్చున్నా, ఇక మొన్న నేనైతే పాలకూర కోసుకుంటే కూర్చున్నాము. స్నానం చేయగానే ఆకలి అయితే ఫస్ట్ నాకైతే దొడ్డు మిరపకాయల కూర అయితే రాత్రి అండిన, నువ్వులు దంచేసి అయితే అండినా, సూపర్గా అయింది. ఆకలి అయింది, వేడి వేడి అన్నంలో అయితే తిన్నా. మళ్ళీ పాలకూర అంటే స్టార్ట్ చేసిన. ఇక మా ఆయన వస్తాడు తినటానికైతేనే. ఆ కూర కూడా ఉంది కానీ ఈ కూర అయితే కూడా వండుదామని అయితే వండుతున్నాను. ఓకే ఫ్రెండ్స్ బాయ్. తిన్నారా లేదా? నేనైతే తిన్నాను, మళ్ళీ ఒక కూర అయితే వండుతున్నాను. ఇక ఇప్పటిదాకా షాప్లో కూర్చుంటా, మళ్ళీ కూర వండేసి షాప్లో కూర్చుంటాను. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మరి కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. పక్కన గంట ఉంటుంది, కొట్టడం మర్చిపోకండి. Okay bye.